హే గైస్, ఈరోజు నేను మీకు బాలిలోని కొన్ని పురాతన శిల్పాలను చూపించబోతున్నాను. కానీ వాటిని ఇంతకుముందు ఎవరు డాక్యుమెంట్ చేయలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే అవి భూమిలో లేవు కాబట్టి. అవి నదిలో ఉన్నాయి. వాస్తవానికి అవి ఒక కఠినమైన నది ఒడ్డున ఉన్నాయి. ఈరోజు నేను ఈ పురాతన శిల్పాలను అనలైజ్ చేయడానికి ప్రయత్నించబోతున్నాను. మేము ఈ తెప్పను నడుపుతున్నప్పుడు నేను వింతైన కొన్నింటిని చూడటం ప్రారంభించాను. అది ఏంటి? అది మొసలినా? అవును, ఇది మొసలి, కానీ ఇది నిజమైన మొసలి కాదు. ఇది కేవలం మొసలి చెక్కడం మాత్రమే. ఆపై సమీపంలో చెక్కబడిన ఒక పెద్ద పీతను మనం చూడవచ్చు. ఈ రాతి ఫుల్గా శిల్పాలతో నిండి ఉంది. ఈ శిల్పాలు ఏం చూపిస్తున్నాయి? రామాయణాన్ని, పురాతన హిందూ ఇతిహాసాన్ని చూపిస్తుంది. ఇది కనీసం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటిది. ఇక్కడ మనం ఒక సాధువును, ఆ తర్వాత వెంట్రుకల కోతుల సమూహాన్ని చూడవచ్చు. వాటిని ఇక్కడ ఎప్పుడు చెక్కారు? అవి ప్రాచీన కాలంలో చెక్కిన శిల్పాలా, లేక ఈ చెక్కడాలన్నీ కొత్తవా? వారు రామాయణం యొక్క మొత్తం దృశ్యాలను ఈ రాయిపైన అంతటా ఎలా చెక్కారో చూడండి. ఇక్కడ పది అడుగుల లోతులో నీరుంది కాబట్టి మేము క్రిందికి దిగి ఈ శిల్పాలను విశ్లేషించలేము. మేము దిగడానికి తగినంత లోతు లేని స్థలాన్ని కనిపెట్టాము. ఈ జైంట్ వ్యక్తి ఎవరు? ఇతడే Vaali, రామాయణంలో చెప్పబడిన వానరరాజు. అతను విజయంతో నవ్వడం మీరు చూడవచ్చు. మరియు అతని పక్కన ఉన్న మరొక కోతి ఏడుపును చూడవచ్చు. అతను సుగ్రీవ, తమ్ముడితో పోరాడి ఓడిపోయాడు. వారి వెనుక మీరు ఈ వ్యక్తిని చూడవచ్చు. అతను వంగి ఉన్నాడు, ఎందుకంటే అతను దాక్కున్నాడు కాబట్టి. అతను ఏం చేస్తున్నాడు? అతను వాలిని చంపడానికి బాణం వదులుతున్నాడు. అతడే రామాయణంలోని హీరో అయిన రాముడు. Vaali తన సోదరుడితో పోరాడుతున్నప్పుడు రాముడు వాలిపై దొంగ దెబ్బ తీస్తాడు. పైనుండి ఈ శిల్పాలపై ఎంత అందంగా నీరు కారుతుందో చూడండి. అండ్ మనం భారతదేశానికి రెండు వేల ఐదు వందల మైళ్ళ దూరంలో ఈ శిల్పాలను చూస్తున్నాం గైస్. ఇప్పుడు ఈ శిల్పాల యొక్క సైజును చూడండి, అవి ఎంత పెద్దవిగా ఉన్నాయో కదా. ఈ వ్యక్తి ఎవరు? ఈ స్త్రీని ఎందుకు హింసిస్తున్నాడు? ఇది రావణుడు, విరోధి. అతన్ని మీసాలతో మరియు గడ్డంతో చెక్కారు. అతను ఈ స్త్రీని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తున్న ఈ మహిళ ఎవరు? sita. ఇది ఇతిహాసం రామాయణంలో ఉన్న మరో ముఖ్యమైన సన్నివేశం. నేను నదిలో మరిన్ని చక్రాల కోసం వెతుకుతున్నాను. ఈ ప్రదేశం అంతా చాలా చక్రాలు ఉన్నాయి, కానీ పడవలో కూర్చొని వెతకడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి నేను నీటిలోకి దిగి నడుస్తూ దీన్ని ప్రయత్నిస్తాను. మా చుట్టూ చక్రాలు ఉన్నాయి. ప్రజలు ఈ శిల్పాలను కాలినడకన ఎందుకు ఎక్స్ప్లోర్ చేయడం లేదు? ఎందుకు?
A few moments later.
సరే, ప్రజలు దీన్ని ఎందుకు చేయడం లేదో ఇప్పుడు మనకు తెలుసు. నీరు చాలా కఠినంగా ఉంది. నేను ఈ నీటిలో పడిపోతూనే ఉన్నాను, ఎందుకంటే దిగువన ఉన్న రాళ్ళు ఎత్తు పల్లాలుగా ఉన్నాయి. కానీ నేను నా గాయం గురించి పట్టించుకోను. నేను మీకు ఈ శిల్పాలను ఎలా అయినా చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ నిలబడి దీన్ని అనలైజ్ చేయడం కూడా చాలా కష్టమైతే, శిల్పులు ఇక్కడ నిలబడి వాటిని చెక్కడానికి ఎంత అంకిత భావంతో ఉంటారో ఊహించండి. ఈ చెక్కడం హిందూ గ్రంథాలలో ప్రసిద్ధి చెందిన ఒక దృశ్యాన్ని చూపుతుంది. ఇది ఏంటని మీరు నాకు చెప్పగలరా? అవును, ఇది ఒక ఏనుగు. నదిలోకి ప్రవేశించినప్పుడు ఒక మొసలి ఏనుగు కాళ్ళు కొరికి దానిని ట్రాప్ చేస్తుంది. అప్పుడు ఏనుగు ఇరుక్కుపోవడంతో తనను రక్షించే విష్ణువును ప్రార్థిస్తుంది. ఈ కథను సంస్కృతంలో గజేంద్ర మోక్షం అంటారు. దీని పక్కన మీరు ఈ అందమైన వ్యక్తిని చూడవచ్చు. అతను ఎవరు? అతను మీసాలు గడ్డం లేకుండా క్లీన్ షేవ్ చేసుకున్న రాముడు. అతని దగ్గర మీరు sita ను చూడవచ్చు. అండ్ ఒక అందమైన బాలుడు జన్మించాడు. ఇది indonesia రామాయణం యొక్క ప్రత్యేకత. ఇది భారతీయ వెర్షన్కు డిఫరెంట్గా ఉంటుంది. బ్రహ్మణాన్ రామాయణం ప్రకారం కూడా sita కు ఒకే ఒక సంతానం. ఈ శిల్పాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా bali కి వచ్చినట్లయితే వీటిని మాత్రం మిస్ చేయకుండా చూడండి. ఈ చెక్కడం పైన మీరు మరిన్ని శిల్పాలను కనిపెట్టవచ్చు. మీరు ఈ ముఖాలను చూస్తున్నారా? అది మనిషి, ఇది ఒక జంతువు, మరియు ఇది ఒక డ్రాగన్ లాంటి ముఖం. అండ్ ఇవన్నీ పూర్తిగా నాచుతో ఎలా కవర్ అయిపోయాయో చూడండి. అవన్నీ పచ్చగా ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే దూరం కారణంగా చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. బహుశా అవి ఇక్కడ ఈ ముఖాల వలె పెద్దవిగా ఉండుంటాయి. మీరు గమనిస్తే మేము దీన్ని డాక్యుమెంట్ చేయడానికి నిజంగా చాలా కష్టపడుతున్నాము. కానీ నేను పడకుండా చాలా జాగ్రత్తగా వెళ్తున్నాను. ఇది గరుడ, పెద్ద డేగ లాంటి ఒక పక్షి. ఈ చెక్కడాల పైన మొక్కలు పెరుగుతున్నాయి చూడండి. ఇక్కడ కొంతమంది వ్యక్తులు కూర్చొని ధ్యానం చేస్తున్నారు. మొదట చూడగానే ఇది గరుడుగా అనిపించింది, కానీ ఇది ఏనుగు కావచ్చు. ఈ మొక్కలన్నిటినీ ఇక్కడ నుండి తీసి చూద్దాం. ఈ రాళ్లపై మొక్కలు చాలా ఈజీగా పెరిగిపోయాయి చూడండి. అండ్ ఈ లోపల దాక్కున్న మరొక వ్యక్తిని మీరు చూడవచ్చు. అతని నోటి నుండి కూరలు రావడం మీరు చూడవచ్చు. ఈ వ్యక్తికి చాలా పెద్ద భయంకరమైన కళ్ళు ఉన్నాయి చూడండి.
ఇక్కడ రావణుడే దాగి ఉన్నాడు. రావణుని కోరలు మరియు అతని భయంకరమైన కళ్ళను చూడండి. అండ్ ఇది జటాయు అనే పెద్ద పక్షి అని నేను అనుకుంటున్నాను. ఇది ఏనుగైతే కాదు. రావణుడు ఈ పక్షి యొక్క రెక్కలను మరియు ముక్కును కోశాడు. ఈ పక్షి యొక్క ముక్కు ఎలా కట్టయిందో చూడండి. నొప్పి కారణంగా అది ఏడుస్తుంది. అందుకే రావణుడు చాలా ఉగ్రంగా కనిపిస్తున్నాడు, ఎందుకంటే అతను యుద్ధం చేస్తున్నాడు. దాని నోటికి రెండు వైపులా దంతాలు కనిపిస్తున్నాయి. కాబట్టి పక్షిని ఏనుగును కలిపి జటాయువును తయారు చేశాడు శిల్పి. ఈ గడ్డమున్న వ్యక్తి శంఖం ఎలా పట్టుకున్నాడో చూడండి. ఈ శంఖం నుండి నీరు ప్రవహిస్తుంది. ఇది పురాతనమైనదిగా ఉండటానికి చాలా ఖచ్చితమైనది. పురాతన నిర్మాణదారులు ఇలాంటి వాటిని రూపొందించినప్పటికీ వెయ్యి సంవత్సరాల తర్వాత ఈ నీటి వ్యవస్థ ఇప్పటికీ పనిచేస్తుందా? ఇక్కడ ఉన్న కొన్ని కొత్త చెక్కడాలు గత కొన్ని దశాబ్దాలుగా చెక్కినవా? ఇక్కడ మనం ఒక వానర కోతిని చూడవచ్చు, కానీ దాని దంతాలను చూడండి, పూర్తిగా మనిషి యొక్క దంతాల లాగానే ఉన్నాయి. సాధారణంగా వాటికి పదునైన పెరిగిన దంతాలు ఉండాలి. విచిత్రమైన ముఖాలతో ఉన్న ఈ శిల్పాలు మరియు పైనుండి కారుతున్న నీరు మనం ఒక ఫ్యాంటసీ ల్యాండ్లో ఉన్నట్లుగా, మనం వేల సంవత్సరాల క్రితం సహజమైన భూమిపై జీవించినట్లుగా అతి వాస్తవికంగా కనిపించేలా చేస్తుంది. ఈ ప్రాంతమంతా మధ్యలో పాములా ప్రవహించే పర్వత ప్రాంతమంతా దాగి ఉన్న శిల్పాలు మరియు పురాతన రహస్యాలతో నిండి ఉందని కొందరు స్థానికులు పేర్కొన్నారు. ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టే కొద్దీ మనకు గుహలాంటి నిర్మాణాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ అనేక విచిత్రమైన వివరించలేని విషయాలు దాగి ఉన్నాయి. ఈ నీరు చాలా అల్లకల్లోలంగా ఉన్నందున ఇక్కడ ఆగి ఈ ప్రదేశాలను పరిశీలించడం అసాధ్యం. అండ్ మేము కేవలం గాయపడకుండా ప్రయత్నించాలనుకుంటున్నాము. కానీ మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనకు మరిన్ని ఆశ్చర్యాలు కనిపిస్తాయి. ఇక్కడ దాగి ఉన్న గుహలు మరియు శిల్పాల కోసం మేము మొత్తం ప్రాంతాన్ని స్కాన్ చేస్తున్నాము. ఆ ప్రాంతమంతా ఆర్టిఫిషియల్ స్ట్రక్చర్స్తో నిండి ఉంది. అదే హిందూ దేవాలయం యొక్క బలిపీఠం. ఈ విగ్రహం తాజా గుడ్డతో చుట్టబడి ఉంటుంది. ఈ పర్వత ప్రాంతం మొత్తం హిందూ దేవాలయాలు, శిల్పాలు మరియు గుహలతో నిండి ఉంది. కానీ ఇది దిగువన మాత్రమే కాదు, అక్కడ ఉన్న పర్వత శిఖరాన్ని చూడండి. అక్కడ కూడా రాళ్లపైన ఉన్న కట్ మార్క్స్ను మీరు చూడవచ్చు. ఆ పైన మరిన్ని దేవాలయాలు మరియు శిల్పాలు ఉండి ఉండాలి. నేను ఎప్పుడూ ఇలాంటివి చూడలేదు. సో bali యొక్క గొప్ప వారసత్వాన్ని ఊహించుకోండి.
రామాయణం యొక్క పురాతన శిల్పాలు ఈ రాతి ముఖం చుట్టూ మరియు మొత్తం పర్వత ప్రాంతంలో అనేక శతాబ్దాల క్రితం ఉంచబడ్డాయి. మీరు పురాతన కాలంలో పడవలో ప్రయాణించి నది గుండా వెళ్తున్నట్లయితే మీరు ఇతిహాసంలోని ఈ గొప్ప దృశ్యాలను చూడవచ్చు. మీరు ఒక సినిమాను చూస్తున్నట్లుగానే ఈ రామాయణాన్ని అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ శిల్పాలన్నీ ఎంత పాతవి? అవి నిజంగా పురాతనమైనవా లేదా వాటిని రీసెంట్గా చేశారా? మీరు ఇక్కడ చూస్తే ఈ టెక్స్ట్ను ఇంగ్లీష్లో ఒక లోగోలాగా చెక్కినట్లు మీరు చూడవచ్చు. మీరు ఇంగ్లీష్లో థ అనే పదాలతో ఉన్న ఒక సర్కిల్ని చూడవచ్చు. ఇది ఖచ్చితంగా కొత్తదే ఉండాలి. ఈ ప్రాంతం కొత్తగా చెక్కబడి ఉండాలి, లేదా కనీసం లోగో మరియు కొన్ని భాగాలు అయినా తప్పనిసరిగా కొత్తవై ఉండాలి. మేబీ ఇది మినహాయింపు కావచ్చు, మిగతావన్నీ పురాతనమైనవి కావచ్చు కదా. ఇక్కడ ఇది మరొక ప్రాంతంలో ఉంది. దీన్ని ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది Lahrniya Rama. లహిర్నియా అంటే indonesia భాషలో ఆరంభం అని అర్థం. కానీ ఇది ఒక ముఖ్యమైన విషయాన్ని రుజువు చేస్తుంది. ఇంగ్లీష్లోని అక్షరాలు మరియు దానిని చెక్కిన విధానం గత వంద సంవత్సరాలలో, బహుశా గత యాభై సంవత్సరాలలో కూడా చేసినట్లు మనకు తెలియజేస్తుంది. ఈ శిల్పాల శైలికి కొత్తదనం ఉంది. ఇవి కొత్తవి అని నేను చెప్తున్నాను. అలానే ఈ శిల్పాలన్నీ పూర్తిగా కొత్తవని కొంతమంది స్థానికులు చెప్తున్నారు. కానీ ఇతర బాలినీస్ ప్రజలు ఇవన్నీ రెనోవేషన్స్ అని చెప్తున్నారు. వారి ప్రకారం చూసుకుంటే రామాయణం వెయ్యి సంవత్సరాల క్రితం ఈ శిలలపై అదే ప్రదేశాలలో చెక్కబడింది. కానీ అధిక తేమ మరియు విపరీతమైన మొక్కల పెరుగుదల కారణంగా ఈ శిల్పాలు చాలా క్షీణించాయి. సో వారు చాలా శిల్పాలను రెనోవేట్ చేశారని, కొన్ని పురాతన శిల్పాలు ఈ రాతి ముఖాలలో మరియు అడవుల్లో మరియు పర్వతాలలో మిగిలి ఉన్నాయని ఇది చెప్పబడింది. కానీ నిజంగా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి నేను ఈ శిల్పాలను మరింత ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను.
Sorry guys. I remember you. I see you down there. Huh?